సందీప్ కిషన్ నటించిన లేటెస్ట్ మూవీ మజాకా. ధమాకా డైరెక్టర్ త్రినాథరావు నక్కిన దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఫిబ్రవరి ఇరవై ఆరున ఈ చిత్రం గ్రాండ్ రిలీజ్కి రెడీ అవుతోంది. సందీప్ కిషన్ ఓ ఇంటర్వ్యూలో మజాకా చిత్రం గురించి క్రేజీ విషయాన్ని బయటపెట్టారు. ఈ మూవీలో పిఠాపురం ఎమ్మెల్యే అనే డైలాగ్ ఉంది, కానీ సెన్సార్ వాళ్ళు దాన్ని కట్ చేశారు. ఈ మూవీలో నాకు ఇష్టమైన డైలాగ్ కూడా అదే అని సందీప్ కిషన్ తెలిపాడు. కానీ కాంట్రవర్సీ కాకూడదనే ఉద్దేశంతో సెన్సార్ సభ్యులు దాన్ని తొలగించారట. రావు రమేష్, అంశు అంబానీ మధ్య వచ్చే సన్నివేశంలో ఆ డైలాగ్ ఉంటుంది. ఖుషీ చిత్రంలోని పవన్ కళ్యాణ్ భూమిక సన్నివేశాన్ని మజాకా చిత్రంలో ఫన్నీగా రీక్రియేట్ చేశారు. అంశు అంబానీ నడుము చూసి రావు రమేష్ షేక్ అవుతుంటాడు. సందీప్ కిషన్ ఏమైంది నాన్న అని అడుగుతాడు. పిఠాపురం ఎమ్మెల్యే గారు అప్పట్లో ఇలాంటివి చూసి ఎంత కంగారు పడి ఉంటారు, ఇప్పుడు అర్థమవుతుంది అని రావు రమేష్ అంటాడు. కానీ ఈ డైలాగ్ని సెన్సార్ వాళ్ళు తొలగించారట. ఉండుంటే మాత్రం థియేటర్లలో అద్దరిపోయే రెస్పాన్స్ వచ్చేది అనే టాక్ వినిపిస్తోంది. అంశు అంబానీ దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత ఈ చిత్రంతో రీ ఎంట్రీ ఇస్తోంది. మన్మధుడు చిత్రంలో యువతని మెప్పించిన అంశు మజాకా చిత్రంలో ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి.